షష్ఠ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Kumbha rasi వారికి ఈరోజు బాల్య దశ గుర్తుకు వచ్చిన సందర్భంలో మీరు ఆడుకోవడం, ఆనందించడం మూడ్లోకి వస్తారు. అయితే ఈరోజు మీరు మీ కోపాన్ని తగ్గించుకుని అందరితో మంచిగా ఉండండి. లేనిచో మీ యొక్క ఉద్యోగం పోయే ప్రమాదం ఉంది. ఇది మీ యొక్క ఆర్థిక స్థితిపై తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. ముఖ్యంగా ఈరోజు కాలం విలువైంది. దాన్ని సద్వినియోగం చేసుకోవడం వల్లనే మీరు అనుకున్న ఫలితాలు సంభవిస్తాయి. అయినప్పటికీ జీవితంలో వశత, కుటుంబంతో సమయాన్ని గడపడం కూడా చాలా ముఖ్యం. ఇది మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే నిజమైన ప్రేమ అంటే ఏమిటో ఈ రోజు మీరు తెలుసుకోనున్నారు. నిరుద్యోగులు వారికి నచ్చిన ఉద్యోగం రావడం చాలా కష్టం. కాబట్టి మీరు మరింత కష్టపడి పనిచేయడం వల్ల మీరు మంచి ఫలితాల్ని అందుకుంటారు. ఇంకా మీరు 10 మందిలో ఉన్నప్పుడు ఏం మాట్లాడుతున్నారో గమనించుకోండి. లేదంటే మీ భావావేశాలకి మిమ్మల్ని విమర్శించడం జరగవచ్చును. కలిసి గడిపిన ఆహ్లాదకరమైన రోజుల్ని గుర్తు చేసుకుంటూ రిఫ్రెష్ కావాల్సిన సమయం ఇది. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శివతాండవ స్తోత్రాన్ని పారాయణం చేయండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు.